Welcome to D Y news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
మెదక్ జిల్లా కలెక్టర్కి ప్రజావాణిలో మెదక్ జిల్లా అధికారి ఆర్టీఏ డిటిఓపై ఎమ్మార్పీఎస్ నాయకులు ఫిర్యాదు. మెదక్ జిల్లా అధికారి ఆర్టీఏ డిటిఓ వెంకట్ స్వామిపై తక్షణమే చర్యలు తీసుకుని విధుల నుంచి తొలగించాలని, కార్యాలయం ప్రాంగణంలో ఉన్న ఏజెంట్ల వ్యవస్థను తొలగించాలని డిమాండ్ చేశారు. మెదక్ రవాణా శాఖలో రాజ్యమేలుతున్న అవినీతిని పట్టించుకోవటం లేదని జిల్లా కలెక్టర్కి వివరించారు. విధుల్లో అనధికార వ్యక్తులు అన్నింటా వారిదే పెత్తనం అంతటా చెలరేగిపోతున్నారని, గత పన్నెండు సంవత్సరాలుగా వీరిపై చర్యలు లేవన్నారు. ఇకనైనా కలెక్టర్ స్పందించాలన్నారు.
మెదక్ జిల్లాలో ఉన్నటువంటి లైసెన్సుల ఆఫీస్ ఏదైతే ఆర్టీఏ ఉందో ఆ ప్రాంగణంలో ఉన్నటువంటి ఏజెంట్ల వ్యవస్థను తొలగించాలని చెప్పేసి మేము పదే పదే పదిహేను సంవత్సరాల నుంచి జిల్లా యంత్రాంగాన్ని విన్నవించుకున్నా కానీ ఎక్కడ కూడా ఎవరు పట్టించుకునే పరిస్థితి ఉంది. కాబట్టి ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితిలో అక్కడ స్వయంగా లైసెన్సులు పొందే బెనిఫిషర్లు ఆ కార్యాలను పోయే పరిస్థితి లేదు. కానీ స్వయంగా ఏజెంట్లు స్వయంగా ఆ కార్యాలయం చచ్చుకుపోయి ఆఫీసర్లతో కుమ్మక్కయ్యి ఆ కార్యాలయం అంతా ఒక అవినీతి నిలయమై మారి మారింది. మేమేమంటున్నామంటే అక్కడ ఉన్నటువంటి ఏజెంట్ వ్యవస్థను తొలగించినట్లయితే స్వచ్ఛమైన స్వచ్ఛంగా అనర్హులకు కాకుండా అర్హులకు లైసెన్సులు పొందే అవకాశం వస్తుంది. ప్రతిరోజు కొన్ని లక్షలకు సంబంధించిన కమిషన్లు కకృతి కారణంగానే ఒక ఫేక్ ఇన్సూరెన్స్ పెట్టి లారీలు అది రెన్యువల్ చేస్తున్నారు ఫేక్ సర్టిఫికెట్లు పెట్టి. పాపం నిరుద్యోగులకు అన్ని విధాల ఆశ చూపి పెద్ద ఎత్తున డబ్బులు వాళ్ళ నుంచి పొంది లైసెన్సులు ఏజెంట్ల ద్వారా పొందడం వల్ల కూడా కొన్ని అనారులకు ఇచ్చే అనార్హులకు ఇచ్చడం వల్ల కూడా ఎన్నో ప్రమాదాలు అయ్యి నిరుద్యోగులు జీవితాలు రోడ్ల పాలైపోతున్నాయి. కాబట్టి ఏజెంట్ల వ్యవస్థను రద్దు చేయాలి. ఏ జిల్లాలో లేనిది దారుణమైన మెదక్ జిల్లాలో కొనసాగుతుంది. ఇది పదిహేను సంవత్సరాల నుంచి ఏ ఆఫీసర్ వచ్చినా కానీ పట్టించుకోవడం లేదు. ప్రతి నెల ఎన్నో లక్షల కమిషన్లు తీసుకుంటా అన్ని అన్ని అవకతవకలు అవినీతి అక్రమాలకు పాల్పడుతున్న ఆఫీసర్లు అక్కడ ఉన్నటువంటి మెదక్ జిల్లాలో ఉన్నటువంటి వెంకటస్వామి తక్షణమే తొలగించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో నిరుద్యోగుల సంఘాల ఆధ్వర్యంలో ఆ ఏజెంట్ల పైన వాళ్ళకు సహకరిస్తున్న కొమ్ము కాస్తున్నటువంటి ఎవరైతే ఆర్టీఏ ఏజెంట్ ఉన్నాడో ఏజెంట్ ద్వారా కొమ్ము కాస్తున్నటువంటి ఆర్టీఏ ఆఫీసరు వెంకటస్వామిని మీద చర్యలు తీసుకోవాలని జిల్లా యంత్రాంగం ఈరోజు కోరడం జరిగింది. ఈ ఈరోజు కోరడం ద్వారానే చర్యలు తీసుకోకుంటే చాలా తీవ్రమైన పరిణామాలు నిరుద్యోగ పక్షాన ఎదుర్కోవాల్సిన అవసరం ఉందని హెచ్చరిస్తున్నాం.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.